Hi friends, welcome to G V Handlooms. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి న్యూ మోడల్ pattu శారీస్ అండి. న్యూగా మగ్గాలు అయితే పెట్టించామన్నమాట. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్క శారీ వచ్చేసరికి ఒక్కొక్క మోడల్ అనమాట. అన్ని శారీస్ కూడా నేను వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను. కలర్ వచ్చేసరికి చాలా బాగుందండి. వైలెట్ కలర్కి మ్యాంగో ఎల్లో కలర్ పళ్ళు వస్తుందన్నమాట. ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట ఆ శారీకి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అండి. ఆ కలర్కి పింక్ కలర్ పళ్ళు వస్తుందన్నమాట. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్ బాడీ ఇలా సిల్వర్ జరీ బుటీస్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి. కలర్ రేర్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ బాడీ ఇలా లైన్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి షేర్ చేయండి. సో నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను అండ్ ప్రైస్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తానన్నమాట. ఇవన్నీ మా సొంత మగ్గాల మీదే నేపిస్తున్నామండి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్స్లో నేపించవమన్నా నేపించేస్తామన్నమాట. మన షాప్ వచ్చేసరికి చీరాలలోని జాండ్రపేట ఏరియాలో ఉంటుందండి. చీరాల సరౌండింగ్స్ వాళ్ళు అయితే హ్యాపీగా షాప్కి వచ్చి కూడా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. రాయల్ బ్లూ కలర్కి సంపంగి ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది అండ్ ఆల్ ఓవర్ బాడీ ఇలా సిల్వర్ జరీ బుటీస్ వచ్చాయన్నమాట. ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. బ్లౌజ్ మీద మనం మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయించుకోవచ్చండి. ఈ కలర్ కూడా లైట్ కలర్ అండి, చాలా బాగుంది. రియల్గా చూస్తే ఇంకా బాగుందన్నమాట వీడియోలో కన్నా కూడా. Thank you.